హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్ట్ అండ్ హెల్దీ తీపి గుమ్మడికాయ హల్వా. ఏంటి ఏ పండగలు లేవు, ఫంక్షన్స్ లేవు, స్వీట్ రెసిపీతో వచ్చాను అనుకుంటారా? దానికి ఓ రీజన్ ఉందండి, తర్వాత నేను షేర్ చేసుకుంటాను. తీపి గుమ్మడికాయ తీసుకుని శుభ్రంగా కడిగి తురిమాను అనమాట. ఒక కప్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది చేస్తాను అనగానే మా ఇంట్లో మా పిల్లలు మాకు వద్దు వద్దన్నారు. తర్వాత చేసిన తర్వాత తిన్న తర్వాత ఇంకొంచెం ఉందని అడిగారు అనమాట. అంత బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి కాగిన తర్వాత తురుముకున్న తీపి గుమ్మడికాయ కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు నేతిలో వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ స్వీట్స్లోకైనా నెయ్యి ఎక్కువైతేనే చాలా బాగుంటుందన్నమాట. చూసారా, నెయ్యి ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా ఉండేది చూసుకోండి. ఈ విధంగా 5 మినిట్స్ పాటు వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో పావు కప్పు షుగర్ అయితే వేస్తున్నాను. షుగర్ వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. ఈ షుగర్ ఏంటంటే వేడికి నీరు అవుతుందన్నమాట, పలచగా అయిపోతుంది. పలచగా అయింది మళ్ళీ దగ్గర పడేంత వరకు ఒక 3 మినిట్స్ పాటు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఈ విధంగా కలర్ మారింది కదా. ఈ కలర్ వచ్చేంత వరకు నేతిలో ఈ విధంగా వేయించుకోవాలి. స్వీట్ రెసిపీ చెప్తానని చెప్పాను కదా, ఎందుకు చేశాను అనేసి, ఎందుకు పెట్టానని దానికి ఒక రీజన్ ఉందని చెప్పాను కదా. మా అన్నయ్య కూతురు పెళ్ళి కుదిరిందండి. అదే కాకుండా లాస్ట్ వీక్ అయితే నేను వీడియోస్ పెట్టలేదు, అందుకని మీకోసం స్వీట్ రెసిపీతో వచ్చానన్నమాట. ఎందుకనంటే దానికి ఓ రీజన్ ఉంది పెట్టకపోవడానికి. బాగా కోల్డ్ ఫీవరు అట్లా ఉందన్నమాట. హెడేక్, ఫీవరు కోల్డ్ తగ్గినాయి కానీ హెడేక్ అయితే తగ్గలేదు. సైనస్ అని చెప్పారు. మీరు కూడా చలికాలం వస్తుంది కదా, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు దీంట్లో ఒక 7 జీడిపప్పుని మిక్సీ వేసాను, వాటర్ పోసి అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 3 మినిట్స్ పాటు వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకున్నాం కదా. కొంచెం దగ్గర పడాలి, ఒక 2 మినిట్స్ పాటు. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 5 బాదం పప్పులు ఉంటాయి కదా, అవి కూడా మిక్సీ పట్టేసుకుని అది కూడా వేస్తున్నాను. అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకో 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపి ఒక 10 మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుందండి. 10 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఈ విధంగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి నూనె వేసి, అంటే నెయ్యి వేసాను, సారీ నెయ్యి వేసాను అనమాట, 1 స్పూను. ఇందాక నెయ్యి వేసాను కాబట్టి ఎక్కువ, ఇప్పుడు దీంట్లో కొంచెమే వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసేసి ఈ విధంగా ఇవి ఉబ్బేంత వరకు వేయించుకోవాలి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇవ్వండి, ఈ విధంగా అన్నీ ఉబ్బినాయి కదా. ఇప్పుడు దీన్ని మనము ఉడికించుకున్న వేయించుకున్న halwa లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే తీపి గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.